నేను doctor M S S Mukherjee, Pulse Heart Centre మరియు మెడికవర్లో వర్క్ చేస్తాను. నేను సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. కొంతమంది వాట్సాప్ వీడియోల్లో వైరల్గా చెప్తున్న మాట ఏంటంటే, వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత ఎడిదిరిగి పాజిటివ్ వస్తుంది కదా అని. మనకున్న వ్యాక్సిన్స్ వేసుకున్న తర్వాత కోవిడ్ నైన్టీన్ పాజిటివ్ రావటం అనేది జరగదు. ఎందుకంటే మనకున్న Covaxin completely inactivated vaccine. Inactivated vaccine అంటే చంపబడ్డ వ్యాక్సిన్, దాంట్లో లైవ్ వ్యాక్సినే ఉండదు. కోవిషీల్డ్లో కూడా లైవ్ కరోనా వ్యాక్సిన్ ఉండదు. దాంట్లో replication deficient chimpanzee adeno virus అనేది ఉంటుంది. అంటే మన బాడీలో పునరుత్పత్తి ఉత్పత్తి కాని చింపాంజీలో జలుబు కలగజేసే వైరస్ మాత్రమే ఉంటుంది. అది ఇచ్చినప్పుడు మన కరోనా వైరస్లో ఒక స్పైక్ ప్రోటీన్ మాత్రమే బయటకు వస్తుంది. కాబట్టి దాంతో కూడా పాజిటివ్ వచ్చే అవకాశం లేదు. కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత ఆర్టీపీసీఆర్ పాజిటివ్ వస్తే కోవిడ్ నైన్టీన్ ఉన్నట్టే లెక్క. అది వ్యాక్సిన్ వల్ల అని ఊరుకోకూడదు, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. అదేవిధంగా వ్యాక్సిన్ వేసిన తర్వాత మొదటి పదిహేను రోజుల్లో ఎడిదిరిగి పాజిటివ్ వస్తుంది, అందువల్ల మొదటి పదిహేను రోజుల్లో టెస్టింగ్ చేయించుకోవడం అనవసరం అనుకునేయటం కూడా తప్పు. వ్యాక్సిన్ తర్వాత జ్వరం రావచ్చు కానీ కోవిడ్ నైన్టీన్ పాజిటివ్ రావడం అనేది జరగదు. కాబట్టి వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత జ్వరం వస్తే రెండు రోజులు పారాసిటమాల్ వేసుకొని చూసి ఒకవేళ తగ్గకపోతే ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయించుకుని పాజిటివ్ ఉంటే కోవిడ్ నైన్టీన్కి తీసు సంబంధించిన మెడిసిన్స్ వాడుకుంటే సరిపోతుంది.
ఇంకొక క్వశ్చన్ ఏంటంటే సార్, ఏ వ్యాక్సిన్ మంచిదని?
కాకపోతే ఒక్కటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత చాలామందికి జ్వరం వచ్చి ఆ తర్వాత కోవిడ్ నైన్టీన్ పాజిటివ్ రావడం చూస్తున్నాం. దీన్ని మనం నివారించాల్సిన అవసరం ఉంది. దీన్ని ఏ విధంగా నివారించాలి అని అంటే, కోవిడ్ వ్యాక్సినేషన్ సెంటర్స్ దగ్గర ఎక్కువ మంది గుమికూడటం మంచిది కాదు. కేవలం రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళి కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ వేసుకోవాలి. అదేవిధంగా కోవిడ్ నైన్టీన్ వ్యాక్సినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు డబల్ మాస్క్ పెట్టుకోవడం మంచిది. అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరితోనూ అనవసరంగా కబుర్లు చెప్పకుండా ఉండటం మంచిది. అక్కడ కేవలం ఉండాల్సినంతసేపు మాత్రమే ఉండి వెళ్ళిపోవడం మంచిది. చాలా జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకుంటే తప్ప ఆ టైంలో కోవిడ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వ్యాక్సినేషన్ వేసుకోవడానికి వచ్చే వాళ్ళల్లో ఎంతమందికి ఇన్ఫెక్షన్ ఉంది అనే విషయం మనకు తెలియదు. అది కాక వ్యాక్సిన్ వయల్ చూడగానే మనకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, అయ్యో మనకి ఇక కోవిడ్ నైన్టీన్ రాదు, వచ్చినా ప్రమాదకరం కాదు అని. మనకి ఎంత సబ్జెక్ట్ తెలిసినా అక్కడికి వెళ్ళేటప్పటికి కోవిడ్ వ్యాక్సిన్ రెండు వ్యాక్సిన్లు వేసుకున్న తర్వాత రెండు వారాల వరకు మనకి కంప్లీట్ ప్రొటెక్షన్ రాదు అనే విషయం గుర్తుకు రాదు. అక్కడికి వెళ్ళగానే మాస్క్ తీసేసి ఒక సెల్ఫీ దిగి ఫేస్బుక్లో పెట్టే పరిస్థితి ఉంది.
కాబట్టి ఇలాంటి కోవిడ్ డేంజరస్ బిహేవియర్ చేసినట్లయితే వ్యాక్సిన్ తర్వాత కోవిడ్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం తరపు నుంచి కూడా కోవిడ్ వ్యాక్సినేషన్ సెంటర్స్ ఆరు బయటకి షిఫ్ట్ చేస్తే ప్రమాదం తగ్గే అవకాశం చాలా ఉంటుంది. కోవిడ్ అనేది ప్రిడామినెంట్గా ఇండోర్లో వ్యాప్తి చెందుతుంది. వ్యాక్సినేషన్ సెంటర్లో తలుపు మూసి వాళ్ళని ఎక్కువసేపు కూర్చోబెట్టినట్లయితే వాళ్ళకి జబ్బు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కోవిడ్ వ్యాక్సినేషన్ సెంటర్స్ని మంచిగా షామియానా వేసి అక్కడ కూర్చోబెట్టి అక్కడ ఒక పక్కన గనక ఇచ్చినట్లయితే మనకి చాలా చాలా వరకు కోవిడ్ జ్వరాలు తగ్గే అవకాశం ఉంటుంది. కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నాం, ఒక నాలుగు రోజుల తర్వాత జ్వరం వచ్చిందనో ఇలాంటి కంప్లైంట్స్ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కేవలం ఆరు బయట కూర్చోబెట్టి అక్కడే లోపలికి తీసుకెళ్ళి వ్యాక్సిన్ తీసుకొచ్చి మళ్ళీ బయటకు పంపించేస్తే ఎక్కువ మంది ఇండోర్ల ప్రదేశంలో కలిసి ఉంటే అవకాశం తక్కువ ఉంటే మనకి ఈ వ్యాక్సిన్ వేసుకునే సెంటర్స్లో ఈ జబ్బు పెరగకుండా ఉంటుంది. లాస్ట్ గత కొన్ని రోజులుగా చూస్తుంటే వ్యాక్సినేషన్ సెంటర్స్ని భయం వేస్తోంది. మనుషులందరూ తిరుపతి వెంకటేశ్వర స్వామి కొండల మీదకి వెళుతున్న భక్తుల్లాగా అందరూ తోపులాటలు తో తొక్కిసలాటలకి పాల్పడుతున్నారు. ఇంతమంది ఒక్కచోట గుమికూడి తొక్కిసలాటకి పాల్పడితే గనక, అరుచుకోవటం అనేది జరిగితే గనక కోవిడ్ నైన్టీన్ విపరీతంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఎన్ని కర్ఫ్యూలు బెదించినా మన వ్యాక్సినేషన్ సెంటర్స్లో ఇంతింతమంది జబ్బుని గనక తీసుకువెళ్తుంటే గనక కోవిడ్ని ఎదుర్కొనడం కష్టసాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాక్సిన్ నిర్మోహమాటంగా వేసుకోండి, భయం పడకుండా వేసుకోండి. వ్యాక్సిన్ వల్ల ప్రొటెక్షన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రాణానికి ప్రమాదం అయ్యే అవకాశం వ్యాక్సిన్ తర్వాత బాగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఇమ్యూనిటీ సహజ సిద్ధంగా వచ్చే ఇమ్యూనిటీతో మనం కోవిడ్ నైన్టీన్ ఎదుర్కోవడం చాలా కష్టం. వ్యాక్సిన్తో వచ్చే ఇమ్యూనిటీతో కోవిడ్ నైన్టీన్ ఎదుర్కోవడం అనేది చాలా సులభం. ఇది మాత్రమే కాకుండా వ్యాక్సినేషన్ సెంటర్స్లో జబ్బు తెచ్చుకోకుండా చూసుకోండి.